అసలు పుస్తి కట్టించుకున్న వారు ఇంక ఈ జన్మకు ఆయనే. రాముడు వచ్చి తాకినా తాకక్కర్లేదు. అందుకని సీతామహాసాధ్వి చించుపా వృక్షం కింద కూర్చుని నన్ను ప్రేమించు, నన్ను ప్రేమించు, నన్ను మనువాడు అని చెప్పి అడిగితే అతనితో సూటిగా మాట్లాడటం అపరాధమని గడ్డి పరకను ముక్కుకు అడ్డంగా పెట్టుకుని మాట్లాడిందట. అలాంటి సీతమ్మ పుట్టిన గడ్డ పైన పుట్టిన ఆడపడుచులు మీరంతా కనుక బొట్టు ధరించండి, మెట్టెలు ధరించండి. మెట్టెలు పెట్టుకుంటే అందమో సందమో తర్వాత సయాటికా జబ్బు రాకుండా ఉంటుంది. పమిడి చెంగు తిప్పి దోపుకొని బట్టలు ఉతికేటప్పుడు, ఇల్లు ఊడ్చేటప్పుడు, వంట చేసేటప్పుడు, వంగినప్పుడు ప్రాంకియాసిస్ అనబడే ఈ పసర తిత్తి రాళ్లు చేరకుండా వంగి లేచినప్పుడల్లా నీ పొత్తి కడుపుమై ఒత్తిడి కలిగి నీ పమిడి చెంగుతో బిగించావు గనక నీ గర్భసంచి 50 నుండి మోనోపాజ్ వచ్చేంత వరకు ఆరోగ్యంగా ఫంక్షన్ అవుతాది. అట్లు పోసి తోటకూర కాడల పులుసు వేసి పచ్చటికాయ వేపుడు చేసి పచ్చి గోంగూరను పచ్చడి చేసి ఆ అట్ల తద్ది వచ్చినప్పుడు శీతాకాలం ఆరంభమైన ఆ ఋతువులో ఈ మూడు కలిపి పెడితే అప్పటి వరకు గర్భసంచి వికసించని ఆ స్త్రీమూర్తులకు గర్భసంచి వికసించి త్వరగా ఆ 150 గ్రాముల రక్తపిండంతో మొదలై 303 కిలోల 30 గ్రాముల ఆరోగ్యమైన బిడ్డ కలగటానికి కారణమవుతాది ఈ పచ్చటికాయ పచ్చడి. అందుకని అట్ల తద్ది పెట్టారు తప్ప వేరొక విధంగా కాదు. మనమందరం మనుషులం. చిలక్కొట్టిన జాంకాయ తీగా ఉంటది, చిలక్కొట్టిన జాంకాయ తీగా ఉంటది అని ఆనందపడుతున్నాం. మనమందరం ఒక రకంగా అల్ప సంతోషులం. అందుకే చెప్పారు గురువులు, ఒరేయ్ చిలక్కొట్టిన జాంకాయ తీగా ఉండదురా పిచ్చోడా, తీగా ఉండని జాంకాయని చిలక్కొట్టు. చిలక ముక్కుకేమన్నా తేనె రాశారా కొట్టడానికి? ఆ ఆగ్రాణంతో సంచించి తన ముక్కుతో ఒక మైలు దూరంలో ఏ చెట్టు మీద పండు పండి సిద్ధంగా ఉన్నదో తన ముక్కుతో వాసన పీల్చి ఆ కొమ్మ పైన వాలి ఈ రోజుకి ఆహారం దొరికిందని అట పొడుస్తాడట. దాని పొడుపు ఆ ఒత్తిడికి అది పండింది కనుక రాలి నేల మీద పడతాదట. అయ్యి చిలక కొట్టింది దొరికింది తీగా ఉంది అనుకుంటున్నావు, చిలక ముక్కుకి తేనె లేదు, తీగా ఉన్న జాంకాయని చిలక కొడతాది. దేవుణ్ణి మీరు చూసినందువల్ల దేవుడికి ఉపయోగం లేదు. అందరు ఇటు తిరిగేశారట వదిలేసి, ఆయన కోపడిపోతాడు, ఎవరే అందరిని నీ వైపు తిప్పుతున్నామని. దేవుణ్ణి మనం చూసినందువల్ల దేవుడికి ఏమీ ఉపయోగం లేదు. ఆ దేవుడంటూ ఒక్కసారి మనల్ని చూస్తే మన జీవితం ధన్యమైపోతాది. అందుకే ఇలాంటి గురుస్వాములు వారి వారి శిష్యుల చేత ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఈ పూజలు చేసి హిందూ ధర్మంలో మాధుర్యం ఇది. ఎవరు పెద్దలు, ఎవరు చిన్నలు, ఎవరు కాపులు, ఎవరు కరణాలు, ఎవరు యజ్ఞోపవీతులు, ఎవరు అగ్నోపవీతులు కాదో, ఎవరు విద్యావంతులు, ఎవరు విద్యావంతులు కాదో, మీ యొక్క అహాన్ని ఆ గేటులో వదిలి ఆయన వేసిన పూలమాల స్వీకరించి చొక్కాను విడిచి చంకలో పెట్టుకుని అందరి ముందు కింద కూర్చుని నేను సామాన్యుణ్ణి అని సమాజానికి తెలియపరిచిన ఓ అయ్యప్ప భక్తుడా, క్రమశిక్షణకు మారు పేరు అయ్యప్ప దీక్ష. అందుకనే అమ్మను మించిన దైవము లేదు, నాన్నను మించిన గురువు లేడు, గారెను మించిన పిండి వంట లేదు, కాశీని మించిన పుణ్యక్షేత్రం లేదు, గీతను మించిన గ్రంథం లేదు, అయ్యప్ప స్వామి దీక్షను మించిన ఆరోగ్య సూత్రం లేదు. ఎవరన్నా మిమ్మల్ని అడిగితే ఎందుకు మాల వేసుకున్నావు, మాల వేసుకున్నందుకు నీకు ఏం దొరికింది అంటే.